అమ్మాయి రమ్మంటుంది, ఏదో టెస్టులు చేస్తానంటుందని చెప్పి వెళ్ళాము. వాళ్ళు అక్టోబరు 6 జాయిన్ అవ్వాలి, 7 ఆపరేషన్ అన్నారండి. నాకు లోపల ఘర్షణ, అంత ఘర్షణ, నేను చేయాలనుకుంది చేయలేకపోతున్నాను. ఈ భూమి మీద ఉరుక్కుంటే ఉంటాను, లేకపోతే లేదనేదే కానీ నా భర్త గురించి పిల్లల గురించి నా ఆలోచన అనేది నాకు లేదండి. అసలు ప్రాపంచిక విషయాల్లో నాకు మైండ్లో లేదు. ఇక ఇది చేస్తానా చేయలేనా, మళ్ళీ జన్మ తీసుకుని రావాలా, భూదేవి రుణం తీర్చుకోవాలి. నేను పుట్టి పెరిగింది ఆ ఊళ్ళోనండి. భూదేవి రుణం తీర్చుకోవాలనేది మైండ్లో పడింది నాకు. అట్లా జరిగిందండి. ఇంక తర్వాత 6 జాయిన్ అయ్యాము. మేము 5 అక్క చెల్లెళ్ళండి. అందరూ వచ్చారు, అన్నయ్య అందరూ వచ్చారు. నా ధైర్యానికి వాళ్ళు భయపడలేకపోతున్నారు, బయటపడతలే, వాళ్ళకు ఉంది లోపల బాధ అనేది. మా వారిని అయితే హాస్పిటల్కి కూడా రానిలేదు మా పిల్లలు. 6 జాయిన్ అయ్యాము. ఆ నైటు ఎంటికలు గుండు కొట్టేశారు. గుండు కొట్టేటప్పుడు కూడా నాకు ఫీలింగ్ ఏం లేదు. గోయిందా అంతటా నువ్వే ఉండవు, నీకే ఇస్తున్నా అన్నాను, కూర్చున్నాను. ఆ నైట్ అల్లా ధ్యానంలో కూర్చున్నానండి. తెల్లారి ఆపరేషను. ఆ నైటు మక్క కూర్చుంది, నేను కూర్చుని గురువులందరిని ఆహ్వానించుకుని, మీరు ఎంతో చేసి వెళ్ళారు, మీరు ఎంతమందినో మార్చారు, నేను అనుకుంది ఇంతేగయ్యా, ఇదొక్కటి నన్ను నెరవేర్చకుండా నేను వెళ్ళిపోతానా, ఇదే కానండి నాకు ఇంక వేరే ఆలోచన అనేది లేదు. ఆ 5ంటి దాకా ధ్యానంలో కూర్చున్నానండి. నైటు 5ంటికి లేచి స్నానం చేసి రెడీగా కూర్చున్న వాళ్ళు 6ంటికి తీసుకెళ్తామన్నారు. మెడిటేషన్లోనే కూర్చున్నానండి. కూర్చున్నాక వాళ్ళు వచ్చి 7ంటికి లోపలికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళేటప్పుడు మా వాళ్ళంతగా సక్సెస్ అని చెప్పానండి. వాళ్ళు ధైర్యంగా ఉండటం కోసం నాకు భయం లేదు, ఇక భయపడలేదు, బాధపడలేదు, ఇట్లా వచ్చింది అని. ఇంక లోపలికి వెళ్ళాక నేను కళ్ళు మూసుకుని నేను ధ్యాన స్థితిలోనే ఉన్నాను. వాళ్ళ చేతులకు సూదులు పొడుస్తా చిన్న సూదేలమ్మా అంటున్నారు. నా ఇన్నర్ లోపల చిన్నదైతే నాకేమి, పెద్దదైతే నాకేమి, నేను దేహాన్నే కాదు నేను ఆత్మని అన్న భావంతోనే ఉండానండి. ఇక వాళ్ళు ముక్కు దగ్గర మొత్తి ఇస్తా గాలి లోపల పీల్చుకోమంటే నేను 5 శ్వాసలు బయటకు వదిలి 5 పీల్చుకుందామన్న భావంతో వదులుతుంటే ఆవిడకి అర్థమయ్యి మళ్ళీ పీల్చుకో అంటుంది. ఇక ఎప్పుడు పీల్చుకున్నాను ఏం చేశా నాకైతే తెలియదండి. 7ంటికి మొదలెట్టింది, 2ంటికి అయిందంటండి ఆపరేషను. 6 లక్షలు అమౌంట్ కట్టించుకున్నారు. మా అన్నయ్య అయితే బాగా టెన్షన్ పడి ఇదవుతున్నారు, మా వారిని అయితే అసలు రానిలేదు. అయితే ఐసీ నుంచి లోపలికి ఐసీలోకి తీసుకెళ్ళినాక ఆపరేషన్ థియేటర్లోంచి కొంచెం సేపటికి నాకు మొత్తం తెలిసింది కావాలి, మా పాప వచ్చింది, నేను గుర్తుపెట్టాను, అమ్మ అని పిలిచింది. ఇంకా తర్వాత వాళ్ళకి రూమ్ ఇయ్యరండి, వెళ్ళిపోమన్నాయి. నేను అంత ముందలే ఆపరేషన్కి వెళ్ళక ముందలే మీరు వెళ్ళిపోండి, చిన్న బాబు అండి మా పాపకి, వెళ్ళిపోమన్నా. అందరూ ఎటు వాళ్ళు ఎటు వెళ్ళారు, నన్ను నర్సులు చూసుకుంటారు, మీరు అవసరం లేదని చెప్పానండి. అయితే నాకు తెలిసినా కూడా నాకు ఏమి ఇబ్బంది లేదండి. ముఖం అయితే బాగా వాసిపోయింది, దేహంతో నేనేమి ఆలోచించట్లేదు. నాకు ఆసు ట్యూబ్ తప్పితే ఏమి సెలైన్ కూడా పెట్టలేదండి. లేచి కూర్చుని నేను వాళ్ళతో మాట్లాడతా, డాక్టర్లు పక్క పేషెంట్లు చూసి వెళ్తుంటే నా దగ్గరికి వస్తారు అని అనుకున్నానండి. నా దగ్గరికి రాలేదు. వాళ్ళు చూస్తే వెళ్తుంటే నా భావన ఎట్టుందంటే, పత్రి సారు వాళ్ళ కర్ర చూపిస్తున్నాడు, నో మెడిసిన్ నో డాక్టర్ అంటారు కదా, అట్లాగే వాళ్ళ కర్ర చూపిస్తున్నాడు కావాలి నా పక్కన కూర్చుని పత్రి సారు, అందుకని వాళ్ళు భయపడి రావట్లేదు నా దగ్గరికి అని అనుకుని వాళ్ళకి thanks చెప్తున్నానండి. ఇంకా నైటు నర్సులు సేవలు చేస్తున్నా కూడా ఏ తల్లి కన్న బిడ్డలు ఇంత సేవ చేస్తున్నారు, అంతా కేరళ వాళ్ళండి అని అనుకుంటున్నాను. ఇంకా తెల్లారి నన్ను మధ్యాహ్నానికే రూమ్కి పంపించేశారండి. నాకేం ఇబ్బంది లేదు, రూమ్కి పంపించారు. ముఖం వాపు తప్పితే నాకేమీ బాధ అనేది లేదు. ఈ తలంతా అన్నీ అతికిస్తారు కదండి బ్యాండేజీలు, అది నన్ను రూమ్కి పంచేటప్పుడు ఒక అతను వచ్చి బ్యాండేజీలు శరీరానికి అతికించి తీసి వెనక పుస్తకాల క్లిప్పుల్లాగా కొట్టారండి తలకి. ఆ కొట్టిన క్లిప్పులు తీయకోకుండా బ్యాండేజీలు లాగుతా ఆంటీ మెడిటేషన్లో కూర్చో అన్నాడు. నాకు ఆయన అట్లా లాగినందుకు బాధ అనిపించలేదండి. మెడిటేషన్ ఆ పవర్ ఏంటో వీళ్ళకి అర్థమైంది అన్న ఆనందంతో ఉన్నానండి నేను. ఇక తర్వాత రూమ్కి వచ్చినప్పుడు కూడా చిన్న డాక్టర్లు వాళ్ళు చూసినప్పుడు నువ్వు పేషెంట్ కాదమ్మా, ఎనర్జీ పర్సలే అంటున్నారు వాళ్ళు. మెడిటేషన్ అనేది ఏంటో వాళ్ళకి కూడా అర్థమైంది, నేను అక్కడ చేస్తున్నాను కాబట్టి. నాలుగో రోజుకి వెళ్ళిపోమన్నారండి. 12వ రోజు గుడ్లోడు తీస్తానికి రమ్మన్నారు. 12వ రోజు వెళ్ళానండి. వెళ్ళి గుడ్లోడు తీస్తుంటే నర్సులు అన్నారు, లిక్విడ్ ఏదో రాస్తున్నారు, కొంచెం మంట అనిపించుద్దండి అన్నారు. నాకైతే అండి ఐసు పెట్టినట్టు చల్లగా ఉందండి. ఏ భగవంతుడు భరాయించాడో కానీ నా బాధ అనేది నాకు తెలియదండి. అది ఏ జన్మ కర్మో నన్ను ఇదైంది కానీ బాధ అనేది నాకు తెలియలేదు. నేను నెలకే రికవర్ అయ్యానండి. ఇప్పుడు నాలుగో నెలే నిండిందండి. నేను పూర్తిగా పనులు చేసుకోగలుగుతున్నాను. గుంటూరు అక్క నన్ను రమ్మంది, 10 రోజులు ఉంది కానీ రాని, ధ్యానం క్లాసులు ఉంటే చెప్పు నేను వస్తానన్నానండి. అయితేను ఇక్కడ చుట్టుగుంట దగ్గర డిఎన్ఈ క్లాస్ జరుగుతుంది, ర్యాలీ జరుగుతుంది అన్నారు. వెళ్ళానండి. నెల 20 రోజులకే నేను గంటన్నర ర్యాలీ చేశానండి. ర్యాలీ చేశాను. అమరావతిలో భీమవరం రాజలక్ష్మి గారు క్లాస్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళానండి. 4 రోజులు ఉన్నా కూడా ధ్యానం క్లాసులకే వెళ్ళానండి, వచ్చాను. ధ్యానం అంటే నాకు అంత ఇదండి, నన్ను రికవర్ చేసిందే ధ్యాన శక్తి. అది వచ్చిన కాడి నుంచి నా మైండ్లో కూడా పిరమిడ్ ఆగిపోతుందా, పిరమిడ్ అని గురించి ఆలోచించానండి. దాన్ని చేశాను. మా వారు ధ్యానం చేయకపోయినా ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తున్నారు. అంతకుముందు నాకే అవకాశం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆయనే స్థలం గురించి ప్రోత్సాహం చేస్తున్నారు. లైన్ అవుతుంది, పెర్మిట్ అవుతుంది, మీరందరూ రావాలి. గురువు గారిని కూడా ఆహ్వానిస్తున్నాను. Thank you అండి. మీరు అవకాశం ఏ టైం ఇస్తే ఆ టైం. నమస్తే అండి.